ఎదిరించటం కోసం శంఖారావాన్ని పూరించేటటువంటి మహాశబ్దాలయ్యాయి. కాబట్టి వైఎస్ఆర్ అనేటటువంటి ఈ మాట దశాబ్ద కాలం దాటినా కూడా వైఎస్ రాజశేఖర్ రెడ్డి పాలనలోని పున్నమి వెలుగులే పేదవాడికి ఆ పెదవుల మీద చిరునవ్వులుగా మనకు కనబడుతూ ఉంటాయి. ఎంత ఆపద వచ్చినా
సిపిఐ జాతీయ కార్యదర్శి కామినేని నారాయణ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
sir, you are welcome sir. దశాబ్ద కాలం దాటినా కూడా వైఎస్ రాజశేఖర్ రెడ్డి పాలనలో ఉండనటువంటి పున్నమి వెలుగులే పేదవాడి చిరునవ్వులుగా ఈనాడు మనం చూస్తూ ఉంటాం. ఎంత ఆపద వచ్చినా పెద్ద ఆయన ఉన్నాడనేది వైఎస్ పాలనలో ప్రజలకుండినటువంటి ఒక గొప్ప నమ్మకం. మాటిస్తే మడమ తిప్పడనేటటువంటిది వైఎస్పై జనానికి ఉండినటువంటి ఒక ఆచంచలమైన విశ్వాసం. మేలు చేసేటప్పుడు వైఎస్ రాజకీయాలు చెయ్యడనేదే విపక్షాలు కూడా ఒప్పుకునే ఒక గొప్ప నిజం. ఒక బ్యూరోక్రాట్గా ఆయనను దగ్గర నుండి చూసినటువంటి అనేక మంది బ్యూరోక్రాట్స్ ఇదే మాటను చెబుతూ ఉంటారు. వారితో కలిసి పనిచేసినటువంటి ఒక బ్యూరోక్రాట్ ఆయన మాటల్లో చెప్పాలంటే, నేను అనేక మందిని దగ్గర నుండి చూశాను, కానీ ప్రజల కోసమే బ్రతికినటువంటి ఒక విలక్షణమైన నాయకుడు ఎవరినైనా నేను చూశాను అంటే అది డాక్టర్ వైఎస్ఆర్ అంటాడు ఆ బ్యూరోక్రాట్. మరి ప్రజలకు ఏం కావాలో నిక్కచ్చిగా నిర్ణయించే సామర్థ్యం, నిర్ణయించేటటువంటి అధికారం, నిర్ణయించేటటువంటి ఒక గొప్ప సమర్థత కలిగిన నాయకుడు డాక్టర్ వైఎస్ఆర్. అందుకే ఆయనతో మరపురానటువంటి ఘటనలు, మరపురానటువంటి అనేక జ్ఞాపకాలు ఎన్నో ఎన్నెన్నో మనకు కనబడుతూ ఉంటాయి.
అతని నడకలో కనిపించే రాజస.
ఆపమ్మ, ఒక నిమిషం ఆప. ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు, మనందరి ప్రీతమ నాయకురాలు, దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క తనయ శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు విచ్చేశారు. వారికి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ తరఫున సాదరంగా స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాం. ఎక్కడ వాళ్ళు అక్కడే కూర్చోవాలి దయచేసి, ప్లీజ్.
మన అమ్మ సోనియమ్మ దీవించిన బిడ్డగా, రాహులన్న మన కోసం పంపించిన సెల్లిగా.
మీ దగ్గరకు వస్తారు, దయచేసి ఎక్కడ వాళ్ళు అక్కడే కూర్చోండి.
రాజన్న కలల రాజ్యము తిరిగి తెచ్చేది షర్మిలమ్మనే. మన రాజన్న ప్రజల రాజ్యము తిరిగి తెచ్చేది షర్మిలమ్మనే.
మన రాజన్న రైతు రాజ్యమో మన కాంగ్రెసుతోనే సాధ్యమో. నిలువెత్తు అయ్య రూపము నడిచి వస్తుంది షర్మిలమ్మలా. మన అమ్మ సోనియమ్మ దీవించిన బిడ్డగా రాహులన్న మన కోసం పంపించిన సెల్లిగా.
రాజన్న కలల రాజ్యము తిరిగి తెచ్చేది షర్మిలమ్మనే. మన రాజన్న ప్రజల రాజ్యము తిరిగి తెచ్చేది షర్మిలమ్మనే.
మన ఆంధ్రుల ఆడబిడ్డ అదిగో వచ్చే, ఓ రాజన్న రోజులనే మరలా తెచ్చే.
రాజన్న రోజులనే మరలా తెచ్చే.
ప్రజల గుండె చప్పుడైన తండ్రి పాలన తుంగలోన తొక్కిన ఈ నేతలపైన,
తుంగలోన తొక్కిన ఈ నేతలపైన.
ఓహో తిరుగుబాటు చేసేందుకు తరలి వచ్చే కాలిలా, గెలుపు గడప చేరు వరకు అలసిపోదు షర్మిల.
రాజన్న రైతు రాజ్యము మన కాంగ్రెస్ తోనే సాధ్యము.
బల బల
నిలువెత్తు అయ్య రూపము నడిచి వస్తుంది షర్మిలమ్మలా.
నిస్వార్థం నిలువెత్తు షర్మిల రూపం, ఏమాత్రం భయమెరుగని రుద్రమ తేజం.
ఏమాత్రం భయమెరుగని రుద్రమ తేజం.
పాట ఆపండి.
కష్టంలో ఉన్నతో బుట్టు కోసం ఆనాడే చేసింది మరువని త్యాగం.
మాట ఇస్తే మడమ తిప్పని నైజం, రాజన్న రూపం, రాజన్న తేజం, రాజన్న గుణం, రాజన్న చిరునవ్వు, రాజన్న ఆప్యాయత. షర్మీలమ్మను చూస్తే నిజంగా మళ్ళీ రాజన్ననే చూసినట్టు ఉంటుంది. ఆ మాటలో, ఆ నడతలో, ఆ నడకలో, ఆ ఆత్మీయతలో, ఆ పలకరింపులో ప్రతి చోట రాజన్నను కరిగించి పోతపోస్తే వచ్చిన రూపం పేరే షర్మీలమ్మ. మరి షర్మీలమ్మ కార్యక్రమానికి రావటం జరిగింది. వారు సాదరంగా వారిని స్వాగతం పలుకుతూ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవ అనుముల రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు, అలాగే తెలంగాణ కాంగ్రెస్ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, ఇతర మంత్రులు, లోక్సభ సభ్యులు వారంతా కూడా మరి కాసేపట్లో సభాస్థలికి రాబోతున్నారు. ప్రజాకాంక్షతో నేసినటువంటి ఖద్దరు బట్టల్లో నిలువెత్తున పావురంలా నడుస్తున్న రాజన్నను చూస్తే అలవోకగా అరచేతిని అలా గాలిలో ఎత్తి అటూ ఇటూ సంతోషంగా ఊపుతూ నడుస్తూ ఉంటే ఒక కొండంత అండ మనకున్నటువంటి భావన కలిగించిన మహానేత డాక్టర్ వైఎస్ఆర్. ఒక విలక్షణమైనటువంటి నాయకుడిని ప్రతిపక్షం కూడా మెచ్చుకునేలా తన వ్యవహార శైలితో జీవితం గడిపినటువంటి ఒక మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి. ఆయన పాదయాత్ర వారిని ప్రజలకి పూర్తిగా వారి పక్షాన చేర్చింది. ఊరు వాడ ఆయన వారి గుండె చప్పుళ్ళు కూడా విన్నారు. ఆయన అప్పుడే నేను ఉన్నాను అనేటటువంటి భరోసాను కూడా ఇచ్చారు. వాళ్ళ కోసం ఏమైనా చేయాలనే పట్టుదల ఆయనలో అప్పుడే మొదలయ్యిందేమో అనిపిస్తోంది. పాలనలో అది స్పష్టంగా మనకు కనిపిస్తోంది. ఒక మహానాయకుడు పేదవాడికి.
అందరికీ నమస్కారం. దయచేసి సభా కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకుందాం. త్వరలోనే తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు, తెలంగాణకు చెందినటువంటి అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు, దుద్దిళ్ళ శ్రీధర్ బాబు గారు, రఘు గారు మెంబర్ ఆఫ్ పార్లమెంట్, వీరందరూ కూడా బయలుదేరుతున్నారు. సో దయచేసి మిత్రులందరూ కూడా కూర్చోవాలి. మన సభా